కరివేపాకు పొడి అండి, ఇది అందరికీ తెలిసిన రెసిపీనే, కాకుంటే ఇప్పుడు పిల్లలకి తెలియదు కదా, వాళ్ళు చేసుకోవాలనుకుంటే చూడొచ్చు. ఫస్ట్ అయితే టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు పచ్చెనపప్పు, అలాగే రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే మూడు స్పూన్లు ధనియాలు వేసుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకునేసి ఒక ఇరవై ఎండుమిర్చి అయితే తీసుకోవాలండి. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే చాలా టేస్ట్ అండి, రుచికి రుచి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇరవై ఎండుమిర్చి తీసుకొని అవి కూడా ఎర్రగా వేగేసాక కరివేపాకు అయితే నేను యాభై గ్రాములు తీసుకున్నాను వెయిట్ ప్రకారం. మీకు వెయిట్ ప్రకారం ఇంట్లో వెయిట్ వేసుకోవడానికి కుదరదు అనుకునే వాళ్ళు ఒక పది రూపాయలు అయితే కరివేపాకు సరిపోతుందండి. ఇది బాగా వలిచేసుకొని కడిగి ఆరపోసుకోవాలి. ఆరపోసుకున్నాక యాభై గ్రాములు తీసుకున్నానండి నేనైతే. ఇది కూడా కొంచెం డ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం కొలత అటు ఇటు వచ్చినా ఏం కాదండి. కొంచెం కారం అనిపించింది అనుకోండి, కొంచెం కరివేపాకు నాలుగు రెమ్మలు మళ్ళీ వేయించి మిక్సీ పట్టేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇదైతే ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అలాగే లంచ్ బాక్స్లో కూడా మనం ఒక రవ్వ మనం పులిహార కనుక తాళింపు పెట్టుకున్నట్టు పెట్టేసుకొని నాలుగు జీడిపప్పులు వేయించుకొని ఇది రెండు స్పూన్లు కలిపి అలాగే కరివేపాకు రైస్ లాగా పిల్లలకి పెట్టి పంపించేసేయచ్చు. స్టవ్ ఆపేశాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులోనే వేసేసామంటే అది కూడా నిమ్మారిపోయి డ్రై అయిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారాక మనం మిక్సీలోకి తీసుకొని కొంచెం గ్రైండ్ చేసుకుంటూ మళ్ళీ వేసుకోవచ్చండి. మిక్సీ జార్ నిండిపోతుంది కదా ఆకు వల్ల, అలా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటూ అందులోనే వేసుకుంటూ వేసేసుకొని లాస్ట్లో తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని చివర్లో ఒక తెల్లగడ్డ అయితే చెక్కు తీసి వేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక పూర్తిగా వేడి చల్లారాక ఒక బాక్స్లో అయితే తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.